అసలే వారం రోజుల నుంచి మన సినీ ఇండస్ట్రీలో డ్రగ్స్ గురించని ఇలా డైరెక్టర్లు, హీరోలు ఎంతో మంది ఉన్నారంటూ ప్రకంపనలు రేపుతున్న టైంలో ఇక్కడ ఒక పెద్ద మనిషి మరోసారి నోరు పారేసుకొని ఇక అమ్మాయిల ఓనీ పైన కమెంట్ చేశాడు ఒక ఇంటర్వ్యూలో. నేను మాట్లాడుతుంది క్యారెక్టర్ ఆర్టిస్ట్ చలపతిరావు గురించి. ఆడవాళ్లు పక్కలోకే పనికొస్తారని నీతిమాలిన కమెంట్ చేసి చివరకు తీవ్ర ప్రతిఘటన రావడంతో ఈ పాటికి పదిసార్లు సారీ చెప్పి లెంపలేసుకున్న చలపతిరావు మరోసారి నోరు జారాడు. తాజాగా అమ్మాయిల వస్త్రధారణపై చేసిన వ్యాఖ్యలు వెగటు పుట్టిస్తున్నాయి. ఒక ప్రైవేట్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ కాలం అమ్మాయిల వస్త్రధారణపై చలపతిరావు మాట్లాడుతూ కాంట్రవర్సీ కమెంట్లు చేశారు. ఆడపిల్లలు ఈ కాలంలో ప్యాంటు, టీషర్ట్లు వేసుకుంటే తప్పని నేను అనటం లేదు. గతంలోనైతే ఓణీలు వేసుకున్నారు. అమ్మాయిలకు పదమూడు పద్నాలుగు ఏళ్లు వచ్చేసరికి ఓణీలు వేస్తారు. ఎందుకంటే అమ్మాయిలు పెద్దవుతున్నా కొద్దీ నీట్గా చక్కగా ఉండాలి కాబట్టి అలా వేసేవారు. ఇప్పటి అమ్మాయిలేమో ఓణీని తలకు మెడకు చుట్టుకుంటున్నారు. కాలంతో పాటు అందరితో పాటుగా మనము ఎంజాయ్ చేయడమే తప్ప చేసేదేం లేదు. అందుకు ప్రయత్నించిన వ్యక్తిని చాదస్తపరుడు, ముసలోడు అంటారు అంటూ మళ్లీ తనదైన శైలిలో వెగటు కామెంట్లు గుప్పించాడు. అంతేకాదు, వాళ్ళ కర్మ అనుభవించని అని వదిలేస్తున్నా అమ్మాయిలు ఓనీని మెడకో తలకో చుట్టుకొని వెళ్ళినప్పుడు కుర్రాడు కామెంట్ తప్పకుండా చేస్తాడు అన్నప్పుడు పడక తప్పదు. ఓపిక ఉంటే పడాలి, లేదా దెబ్బలాడాలి. ఎంతమందితో ఆడతావు? దెబ్బలాడుతూ పోతే జీవితాంతం మీరు అంతే. పద్ధతైనా మార్చుకోవాలి, లేదా వాళ్ళేమన్నా కూడా పడాలి అని అన్నారు. మరి చీర కట్టిన వారిని ఆకతాయిలు వదలడం లేదు కదా అనే యాంగిల్లో యాంకర్ కౌంటర్ క్వశ్చన్ ఇస్తే అంటారండి, ఇది ప్రజాస్వామ్య దేశం, ఎవడైనా ఏమైనా అంటారు, మన జాగ్రత్తలో మనం ఉండాలి, అలా ఉంటే ఎవడూ మన జోలికి రాడు అంటూ తీవ్ర కాంట్రవర్సీకి తెరలేపి మహిళా లోకాన్ని మరోసారి నోరు విప్పేలా చేశాడు ఈ సీనియర్ నటుడు చలపతిరావు. గతంలో చేసిన వ్యాఖ్యలకే మహిళా సంఘాలు, సామాజిక సంస్థలు, అభ్యుదయ శక్తులు దుమ్మెత్తిపోశాయి. ఆడవాళ్లపై చోటు చేసుకుంటున్న అఘాయిత్యాలు, ఘోరాలకు అసలు వస్త్రధారణ అనేది పూర్తి కారణం కాదని దేశవ్యాప్తంగా చర్చ ఎప్పటినుంచో ఉన్నది. తాజాగా మళ్లీ ఆ రచ్చను కెలికి చిచ్చు పెట్టాడు చలపతిరావు. తాజా comments ను మహిళలు సోషల్ మీడియా వేదికగా చెండాడుతున్నారు. అయితే ఈసారి మాత్రం చలపతిరావుకి కూడా కొద్దిగా మద్దతు దొరికింది. ఆయన అన్నదాంట్లో తప్పేముంది, జరుగుతున్నది చెప్పాడు. అమ్మాయిలు సాంప్రదాయ దుస్తులు కట్టుకుంటే వారి జోలికి ఎందుకొస్తారు అని కొందరు మద్దతిస్తున్నారు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.